Hello, welcome to Kanakadurga dairy farm అండి. మొదటగా ఈ వీడియో చూస్తున్న రైతు సోదరులందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండి. ఇవి ఈ డిస్ప్లేలో కనబడుతున్న ఈ హెచ్ఎఫ్ దూడలండి. ఇవి ఎయిట్ మంత్స్ ప్రెగ్నెంట్తో ఉన్నాయండి. ఈ దూడలు రెండు పళ్ళ మీద ఉన్నాయండి. ఇవి ఎనిమిది నెలలు ఎనిమిది నెలల సూడితో ఉన్నాయి. ఒక దాని కాస్ట్ వచ్చేసి ఎనభై రెండు వేలు అండి. ఒకదాని రేట్ వచ్చేసి ఎనభై ఐదు వేలు అండి. ఈ రెండు దూడలు కూడా ఫస్ట్ లాక్టేషన్ అండి, అంటే మొదటి ఈతవి ఇవి. ఒకటి ఏడు నెలన్నర సూడు ఉందండి, ఒకటి ఎనిమిది నెలల సూడు ఉందండి. ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ అండి. ఇవి కొంచెం సైజులు ఎక్కువగా ఉన్నాయి. ఇవి కూడా రెండు పళ్ళ మీద ఉన్నాయండి. ఒకటి లక్ష ఐదు వేలు అండి, ఒకటి లక్ష ఎనిమిది వేలకు తీసుకోవడం జరిగిందండి. ఇవి ఫస్ట్ లాక్టేషన్ అండి. ఇవి ఫస్ట్ లాక్టేషన్లో మనకి ఒక పూటకి ఎనిమిది లీటర్ల నుంచి పన్నెండు లీటర్ల మధ్యలో ఇస్తాయండి. ఇవి ఖచ్చితంగా ఇస్తాయండి, ఎనిమిది లీటర్ల పైన ఇస్తాయి, తక్కువ ఇవ్వు. ఇది కూడా ఫస్ట్ లాక్టేషన్ అండి. ఇది ఎనిమిది నెలల నర ఉందండి సూడి, ఎనిమిది నెలల పైన ఉన్నది. దీన్ని డెబ్బై ఆరు వేలకు తీసుకోవడం జరిగిందండి. మంచిగా ఉన్నదండి. ఈ దూడ కూడా రెండు పళ్ళ మీద ఉన్నదండి. ఇది రెండు పళ్ళ మీద ఉన్నది. సైజ్ మంచిగా ఉందండి, పొడుగుంది మంచిగా. ఇలాంటి దూడలు ఎవరికైనా కావాలంటే మనకు కాల్ చేయండి. ఎవరికైనా మన సబ్స్క్రైబర్స్కి వితౌట్ కమిషన్, అంటే కమిషన్ ఏం తీసుకోకుండా ఆవులు ఇప్పించడం జరుగుతుందండి. రైతులు నష్టపోకూడదండి. ఎప్పుడైనా కానీ గమనించి మనం ఆవును కొనుక్కోవాలండి. ఫస్ట్ లాక్టేషన్ కొనుక్కోవటం వల్ల మనకి ఎక్కువ లైఫ్ వస్తుందండి. మనకి ఆ దూడ వచ్చేసి ఆరు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల వరకు మనం ఫీడింగ్ ఇచ్చేదాన్ని బట్టి మనం మెయింటైన్ చేసుకుంటే మంచిగా లైఫ్ ఉంటుందండి. ఇవి కూడా రెండు దూడలండి. ఒకటి ఏడు నెలలు ఉంది, ఒకటి ఎనిమిది నెలలు ఉందండి. ఒకటి డెబ్బై ఐదు వేలు అండి, ఒకటి ఎనభై మూడు వేలు అండి. ఇవి కూడా ఫస్ట్ లాక్టేషన్ అండి. రెండు పళ్ళ దూడలండి. ఇదొక దూడ అండి, ఇది కూడా రెండు పళ్ళ దూడ అండి. ఇది ఏడు నెలల ఏడు నెలల సూడితో ఉందండి. దీన్ని డెబ్బై ఐదు వేలకు తీసుకోవడం జరిగిందండి. ఇది కూడా రెండు పళ్ళతో ఉందండి. క్వాలిటీ బాగుంది ఇది కూడా. ఇవన్నీ ఎయిటీ పర్సెంట్ క్వాలిటీ ఉన్నాయండి. ప్యూర్ హెచ్ఎఫ్లో ఒక ట్వంటీ పర్సెంట్ క్రాస్ ఉందండి. ఎవరన్నా డైరీ స్టార్ట్ చేసే వాళ్ళు ఫస్ట్ లాక్టేషన్ దూడలు ఒక మూడు, సెకండ్ లాక్టేషన్ ఆవులు ఒక మూడు పెట్టుకోండి. పెట్టుకోవటం వల్ల మీకు తెలుస్తుంది ఎలా డైరీ ఎలా మెయింటైన్ చేయాలనేది తెలుస్తుందండి. ఫస్ట్ లాక్టేషన్ పెట్టుకోవటం వల్ల మనకి ఎక్కువ లైఫ్ వస్తుందండి. కొంచెం వాటికి స్టామినా కూడా ఎక్కువ ఉంటుందండి. సెకండ్ లాక్టేషన్ కూడా పర్లేదు. ఓకే, థర్డ్ లాక్టేషన్కి వచ్చేటాలకు ఆవు కండిషన్ అనేది కొంచెం దెబ్బతింటం జరుగుతుందండి. ఇంకా అక్కడి నుంచి ఫీడింగ్ మంచిగా ఇచ్చేదాన్ని బట్టి ఆవు కండిషన్ ఉంటుందండి. ఇవైతే ఫస్ట్ లాక్టేషన్నే మనకి ఎనిమిది లీటర్ల పైనే ఇస్తాయండి. ఇవి క్వాలిటీలు మంచిగా ఉన్నాయి, సైజులు కూడా మంచిగా ఉన్నాయండి. అంతే మనకి ఇవి ఈ దూడ వచ్చేసి మూడు నెలల ప్రెగ్నెంట్తో ఉందండి.
దీని కాస్ట్ అంటే దీని రేట్ వచ్చేసి యాభై ఐదు వేలు అండి. దీని పక్కనున్న ఇంకో హెచ్ఎఫ్ కొంచెం ప్యూర్ ఉందండి. ఇది కూడా నాలుగు నెలలు ప్రెగ్నెంట్ ఉందండి. అది అరవై వేలు అండి దాని రేటు. ఇంకా దాని పక్కన ఒక రెండు క్రాస్ దూడలు ఉన్నాయండి. అవి వితౌట్ ప్రెగ్నెంట్ అండి, అంటే ప్రెగ్నెంట్ లేవండి అవి. అవి దూడలు ఒకటి ముప్పై రెండు వేలు, ఒకటి ముప్పై వేలు అండి. దూడలు మనకి ఆరు నెలల నుంచి సంవత్సరం మధ్యలో ఉండే దూడలు, అంటే కట్టని దూడలు మనకి ముప్పై వేల నుంచి ఇరవై ఐదు వేల నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి. ఇరవై ఐదు వేల నుంచి యాభై వేల వరకు స్టార్టింగ్ ఉన్నాయండి కట్టని దూడలే. అంటే క్వాలిటీని బట్టి ఉన్నాయండి, సైజుని బట్టి ఉన్నాయి. ఎవరికైనా దూడలు కావాలన్నా, ప్రెగ్నెంట్ కావాలన్నా, మిల్కింగ్ అంటే పాలిచ్చే ఆవులు కావాలన్నా మనకు కాల్ చేయండి అండి. మన నెంబర్లు డిస్ప్లేలో ఉంటాయండి. ఇవి క్రాస్ అండి, ఇవి కట్టలేదండి. క్రాస్ హెచ్ఎఫ్ దూడలు ఇవి. ఇవి ఆరు నెలల నుంచి సంవత్సరం మధ్యలో ఉంటాయండి. ఆరు నెలల నుంచి సంవత్సరం మధ్యలో ఉంటాయండి ఇవి.